హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈ కాయలు ఎప్పుడైనా చూసారా? ఇవి మారేడు కాయలండి. అంటే పండిపోయింది మారేడు పండు మాట ఇది. మనం మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకొచ్చామండి. ఇగోండి, ఇది సుత్తితో ఇలా బదలు కొడితే ఇలా బదలవుతుంది. లోపలేమో ఇలా గుజ్జు వచ్చింది. ఇలా స్పూన్తో అంతా తీసేసుకోవాలండి. చూడండి, ఇది ఇలా తీగలాగా పాకంలాగా వస్తుంది ఆ పిక్కల దగ్గర నుంచి. అందుకే మంచి వాసన వస్తుందండి. బాగా పండింది మాట పండు, అందుకు మంచి స్వీట్ వాసన వస్తుంది అన్నమాట. ఇగోండి, ఇలా గుజ్జంతా కలెక్ట్ చేసేసుకున్నాం కదా. తర్వాత అందులో నుంచి ఈ చిన్న చిన్న పిక్కలన్నీ తీసేయాలండి. ఇవి విత్తనాలు అన్నమాట. ఎందుకంటే ఇది మిక్సీ ఆడిద్దాం అనుకుంటున్నాను. ఆ పిక్క ఒకటైనా ఉన్నా కానీ చేదైపోతుంది అంటే, అందుకని చాలా జాగ్రత్తగా కొంచెం కొంచెం పేస్ట్ తీసుకొని ఆ గింజలన్నీ వేరు చేసేసాను. ఇవి విత్తనాలు కదా, ఇవి చెట్టు వేసుకోవచ్చు అండి. మనం ఇది పాతుకుంటే మనకి మారేడు చెట్లు వస్తాయి. ఇగోండి, ఈ గుజ్జు అయితే నేను మిక్సీలో ఫైన్ పేస్ట్ లాగా ఆడించేసాను అనమాట. ఇదేంటంటే చేత్తో కూడా వాటర్లో కలిపేసి చేత్తో కూడా పిసికేసుకొని ఆ జ్యూస్ తీసుకోవచ్చు. కాకపోతే నేను ఇలాగా మిక్సీలో కొంచెం వాటర్ వేసేసి అయితే ఆడించేసానండి. అంతా మొత్తం పేస్ట్ అయిపోతుంది కదా అని. దాని తర్వాత ఇలాగా వడకట్టిన దాంట్లో వేసి కొంచెం వాటర్ కలుపుకుంటూ మనం అదంతా కలుపుతూ ఉంటే ఫైన్ పేస్ట్ అంతా కిందకి దిగిపోతుందండి. ఈ పిప్పు లాంటిదంతా పైన ఉండిపోతుంది. ఆ వేస్ట్ అంతా తీసి పాడేసేస్తుంది. ఇదిగోండి, మొత్తానికి మన మారేడు గుజ్జు అయితే రెడీ అయిపోయింది కదా. మనం దీంట్లోకి ఈ జ్యూస్ తయారు చేసుకోవడానికి అయితే తేనె వాడొచ్చు, లేదంటే బెల్లమైనా వాడొచ్చు అండి. ఇంకా ఒక గంట ముందు నానబెట్టుకున్న సబ్జా గింజలు అండి ఇవి. ఈ సబ్జా గింజలు కూడా మనకి చాలా హెల్త్కి మంచిదండి. ఈ సమ్మర్లో బాగా చలవ చేస్తాయి. ప్రతి జ్యూస్లోనూ మనం అది యాడ్ చేసుకోవచ్చు. ఇగోండి, నేనైతే జగ్గులో కొంత వాటర్ తీసుకొని అవసరమైనంత పల్పు అందులో కలుపుకుంటూ ఉన్నాను అనమాట. ఇదేంటంటే ఒక ముగ్గురు నలుగురికి సరిపోతుంది, అంత వాటర్ తీసుకున్నాను నేను. సో అందుకని నేను ఒక 5-6 స్పూన్ల వరకు ఈ గుజ్జు అయితే వేస్తున్నానంటే మనకి ఆ చిక్కదనం చూసుకొని మనకి ఎంత చిక్కదనం కావాలో అంతవరకు మనం ఆ గుజ్జు అంతా యాడ్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు నేను కొంచెం ఎక్కువ జ్యూస్ చేస్తున్నాను కదా, అందుకని తేనె అయితే కలపట్లేదండి. లేదు మీకు కావాలి అనుకుంటే మీరు తేనెతోనైనా కలుపుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బెల్లం కలుపుతున్నానండి. కొంచెం ఎక్కువ జ్యూస్ కదా, అందుకని బెల్లం అయితే కలుపుతున్నాను. లేదు పిల్లలు తాగుతారో లేదో అనుకుంటే మీరు షుగర్ అయినా యాడ్ చేయొచ్చు. కాకపోతే షుగర్ కన్నా బెల్లం మంచిది కదా, అందుకని బెల్లానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇగోండి, ఇలాగా మనకి స్వీట్కి తగ్గ బెల్లం అంతా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఏమో ఈ గంట ముందు నానబెట్టిన సబ్జా గింజలు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసుకోవాలండి. ఈ సబ్జా గింజలు కూడా ఏ జ్యూస్లోనైనా చక్కగా కలిసిపోతాయండి. ఎందులోనైనా వేసుకొని పిల్లలకు కూడా ఇది అలవాటు చేయండి, చాలా మంచిది, చాలా చలవ చేస్తుంది అన్నమాట. ఇదిగోండి, ఇదంతా మొత్తం కలిపేసుకుంటే మనకి మారేడు జ్యూస్ అయితే రెడీ అయిపోతుంది. ఈ మారేడు పళ్ళు మనకి ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ దొరకవు కదండి. సో దొరికినప్పుడు మాత్రం చాలా రేర్గా దొరికే పండు ఇది. సో దొరికినప్పుడు మాత్రం ఇలాగ జ్యూస్ చేసి పిల్లలు పెద్దలు అందరూ ఒకసారి తాగితే చాలా మంచిదండి. ఇగో మన మారేడు జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఒక చిన్న అనౌన్స్మెంట్ అండి, ఏంటంటే మా ఈ చిన్న ఛానల్ త్వరలో 5000 సబ్స్క్రైబర్స్ అవుతున్న సందర్భంగా లక్కీ డిప్లో ముగ్గురికి గివ్ అవే ఇస్తామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కమెంట్ చేస్తారో వాళ్ళలో ముగ్గురికి ఇస్తాము. Thank you.